Human Rights Protection Welfare Awareness Organization వారు జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి సందర్శన. ఈరోజు నల్గొండ ప్రభుత్వ ఆసుపత్రిని Human Rights Protection Welfare Awareness Organization జిల్లా యువజన విభాగ అధ్యక్షులు షేక్ నజీర్ సందర్శించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, గత కొంతకాలంగా నల్గొండ జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిపై ప్రజల నుండి వస్తున్నటువంటి ఫిర్యాదులను నిర్ధారణ చేసుకునేందుకు గాను నేడు జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిని సందర్శించడం జరిగిందని తెలిపారు. ఈ సందర్భంగా తాము కొన్ని సమస్యలను గుర్తించడం జరిగిందని, అందులో ముఖ్యంగా ఆసుపత్రిలో పనిచేస్తున్నటువంటి ప్రభుత్వ నాలుగో తరగతి కాంట్రాక్ట్ ఉద్యోగులు ప్రజలను డబ్బుల కొరకు వేధించడం, డాక్టర్లు పేషెంట్లను సరిగా చూడకపోవటం, ప్రభుత్వ ఆసుపత్రి సిబ్బంది సమయపాలన పాటించకపోవటం, గర్భిణీ స్త్రీలను కేవలం పని దినాల్లోనే ఆసుపత్రికి రావాలని వెనక్కి పంపడం, పెరాలసిస్ పేషెంట్లకు బెడ్లు అందుబాటులో లేకపోవటం వంటి సమస్యలను ప్రజలు ఎదుర్కొంటున్నారని అన్నారు. ఇట్టి సమస్యలపై జిల్లా కలెక్టర్ వెంటనే స్పందించి ప్రభుత్వ ఆసుపత్రిని గాడిలో పెట్టాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో Human Rights Protection Welfare Awareness Organization రాష్ట్ర కార్యదర్శి మొహమ్మద్ నాజర్ అలీ మిర్జా, యువజన విభాగ రాష్ట్ర ఉపాధ్యక్షులు మొహమ్మద్ పర్వేజ్, జిల్లా అధ్యక్షులు ఐల వెంకన్న గౌడ్, జిల్లా మైనార్టీ సెల్ అధ్యక్షులు బుర్ఖాన్ ఖాన్ తదితరులు పాల్గొన్నారు.
పేరు Naziruddin, Human Rights Protection and Welfare Awareness Organizations district youth president. ఇక్కడ నల్గొండ జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి ఆ, ట్రీట్మెంట్ ద్వారా ప్రజలకు మరియు పేషెంట్లకు ఇబ్బందికరంగా చేస్తున్నారు. ఇది మన సూపరింటెండెంట్ వారి దృష్టిలోకి తీసుకోవాలి, తీసుకొని రావాలన్నట్టుగా మనం రావడం జరిగింది. ఇక్కడ ఉన్నత అధికారులు కూడా సం- స్పందించడం లేదు. దయచేసి ఇక్కడ ఉన్నత అధికారులు, గతంలో ఒక రెండేళ్ల ముందు ఒక ప్రెగ్నెంట్ లేడీ రావడం జరిగింది. ఆమె వచ్చిన తర్వాత కూడా కరెక్ట్గా రెస్పాన్సిబిలిటీ ఇవ్వలేదు. పొద్దున్న ఏడున్నర టైంలో అట్లా వచ్చి పన్నెండింటికి సెకండ్ సాటర్డే అని వెళ్ళడం జరిగింది దాంట్లో ఉన్నత మన ఆశా వర్కర్లు. అదేవిధంగా ఒక పది రోజుల ముందు మన పెరాలసిస్ పేషెంట్ రావడం జరిగింది ఇక్కడికి. అయితే ట్రీట్మెంట్ అయిన త- అవ్వక ముందు బెడ్స్ లేవు అన్నట్టుగా మాట్లాడడం జరిగింది. దీంట్లో ఉన్నత స్థానిక దీంట్లో ఉన్నత డాక్టర్లు చెప్పడం జరిగింది బెడ్స్ లేవు అన్నట్టుగా. అయితే అతను బయట పండుకోవడం వల్ల అతనికి కొట్టారని చెప్పారు. పెరా పెరాలసిస్ వచ్చిన పేషెంట్కి కొట్టడం జరిగింది. ఇక్కడ అంత దౌర్జన్యంగా చేస్తున్నారు. దయచేసి ఈ సమాచారాన్ని సూపరింటెండెంట్ గారికి ఆయన దృష్టిలోకి తీసుకుపోవాలని, ఉన్నత అధికారులకు కూడా తెలియ తెలియపరచాలని నేను Human Rights Protection and Welfare Awareness Organizations తరఫున మీకు అడగడం జరుగుతున్నది. ఇక్కడ ట్రీట్మెంట్ కూడా కరెక్ట్గా ఉండడం లేదు. స- ఇంకా ఇదే విధంగా మన అంబులెన్స్ వారు కూడా డబ్బులు తీసుకోవడం కానీ, ఇక్కడ ఉన్నత కొంతమంది అధికారులు కూడా వాళ్ళు కూడా డబ్బులు లేకుండా పని చేయ చేయట్లేదు.
అదేవిధంగా ఎవరైతే డెలివరీ పేషెంట్స్ ఉన్నారో వాళ్ళకి బట్టలు ఏదన్నా ఉతకాలన్నా కూడా ఉన్నత ఇది హాస్పిటల్, ప్రభుత్వ ఆసుపత్రి అంటే రూపాయి లేకుండా పని చేసే ఆసుపత్రి ఇది. ఎంతో మంది, కొన్ని వేల మంది, వందల మంది ఇక్కడికి రావడం జరుగుతున్నది. అయినా కూడా వీళ్ళు పైసలు లేకుండా పని చేయ చేయటం లేదు. పైసలు ప్రతి మాటకి పైసా పైసా పైసానే ఫస్ట్ వస్తుంది. ఉన్నత అధికారులు కూడా ఇది మీ దృష్టిలోకి తీసుకోపోవాలి తప్పకుండా. కానీ ఖచ్చితంగా సూపరింటెండెంట్ గారి దృష్టిలోకి కూడా తీసుకోపోవాల్సిందిగా కోరుతున్నాము. ఇక్కడ ఉన్నత అధికారులు కూడా కరెక్ట్ గా స్పందించడం లేదు. మా Human Rights Protection and Welfare Awareness Organization తరఫున మేము ఆయన దృష్టిలోకి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
షేక్ యాసిన్ నా పేరు, సంస్థాన్ నారాయణపురం, యాదాద్రి భువనగిరి జిల్లా మాది. మేము ఇక్కడ మా వైఫ్కి ఆపరేషన్ అయింది. ఇక్కడ మా బాబుకు ఆపరేషన్ అయింది. ఇక్కడ మా బాబుకు ఇక్కడ పైన రెండో ఫ్లోర్లో ఉన్నాడు మా బాబు, అడ్మిట్ చేసిరు. ఇందాక మేడం మాకు కౌన్సిలింగ్ గిట్ట ఇచ్చారు. ఇట్లా సంగతి, మీరు వచ్చి ఫోర్ డేస్ అయింది. అవును మేడం, మేము వచ్చి ఫోర్ డేస్ అయింది అంటే ఎట్లా ఎట్లా మరి ట్రీట్మెంట్ మంచిగా చేస్తుర్రు అని మేడం అంటే ఇంకా కొంచెం టైం పడుతుంది అని అనేసి చెప్తారు. సరే మేము చెప్పిన కొంచెం చాలా రోజులు అయింది మేము వచ్చి లేట్ అవుతుంది కదా మేడం ట్రీట్మెంట్ది జర.
మీకు ఎట్లా అనిపిస్తుంది ట్రీట్మెంట్?
నాకైతే జర ఇప్పటికైతే మంచిగానే అవపడుతుంది బాస్. మేడం చెప్పారు కొంచెం టైం పడుతుంది అని చెప్పారు.
నైట్ రిపోర్ట్ టెస్ట్లు ఇచ్చినాము, ఇంతవరకు ఇవ్వట్లేదు.
అడిగితే ఏమంటున్నారు వాళ్ళు?
అడిగితే ఇంక రాలేదు పైనుంచి అని చెప్పింది.
పైనుంచి రావట్లేదు, మేమేం చేయాలి అన్నట్టుగా మాట్లాడుతున్నారు.
మేడం
అట్లా
అదే ఎప్పుడు ఇచ్చారు?
దగ్గరికి లెవెన్ థర్టీకి ఇచ్చాము మేడం.
అది ఉంది పరిస్థితి. మేడం కాడికి వెళ్తే ఏమని చెప్పారు?
నిన్న.
మేడం ఆ రిపోర్ట్ తీసుకురండి అని మేడం చెప్పింది.
మేడం ఏమో రిపోర్ట్ తీసుకొని రమ్మంటారు, వీళ్ళేమో రిపోర్ట్ ఇంకా పైనుంచి రావట్లేదని వీళ్ళు చెప్తున్నారు.
ఇంకా రాలేదు.
మరి ఎవరికి అడగాలంటారు? మీరు అడిగారా?
ఇక అక్కడే మళ్ళీ రెండున్నర తర్వాత రండి అని చెప్పింది.
మళ్ళీ ఇక మీరు తిరుగుతూనే ఉండాలి వాళ్ళ కాడికి.
వాళ్ళే పన్నెండింటికి రమ్మని చెప్పారు. అయిపోయినా కానీ రాలేదు.
పన్నెండు అయిపోయింది కదా మరి,
అయిపోయినా కానీ లేదు, మళ్ళీ టూ ఓ క్లాక్ రండి, రాలేదు.
మళ్ళీ టూ ఓ క్లాక్కి ఇట్లా మీకు.